బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు పన్నెండు వందల లైవ్ ఎపిసోడ్లో అనంత్ భాయి ద్వారా సూక్ష్మ తత్వము, ప్రాణఉర్జా ఎలా ఉంటుంది, జడము మరియు చైతన్యము సమ్మిళితం అయితేనే ప్రాణము ఉంది అంటారు. మరి ఏ విధంగా ఇలా పింగళ నాడులు అంటారో, నీలము పసుపు రంగు కలిస్తే ఆకుపచ్చ వస్తుంది కదా, అలాగే నీరు మరియు మట్టి కలిస్తేనే సమ్మిత మిశ్రమనే స్వరూపంలో కూడా పరిలక్షణ అవుతుంది. అదేవిధంగా ప్రకృతి మరియు పురుషుడు, జడము చైతన్యము సమ్మిశ్రణ కలిస్తేనే ప్రాణిగా అవుతూ ఉంటారు. ఈ విధంగా ఆధారంతో జీవితం స్థిరమవుతూ ఉంటుంది. ఎప్పుడైతే శరీరము నుండి ఈ యొక్క పృథ్వీ అనగా మట్టి తత్వము వెళ్ళిపోతూ ఉంటుందో సజీవం అనేది పోతుంది. మరణం మరణించిన స్థితి నిర్జీవుడుగా తయారవటం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ప్రాణతత్వము శరీరం లోపల ఉన్నప్పుడే దీని యొక్క స్వరూపము విశ్వము బ్రహ్మాండంలో కూడా వ్యాప్తమై ఉంటుంది. ఎప్పుడైతే జడము చైతన్యం యొక్క ఏకమాత్రంగా పరస్పరం కలిసి ఉంటూ ఉంటాయో అప్పుడే జీవుడి యొక్క సంజ్ఞ స్థితి అనేది ఉంటుంది. అప్పుడు శరీరగత్ అవయవాలన్నీ కూడా నడుస్తూ ఉంటాయి, అనగా గతి ప్రధానం అవుతూ ఉంటాయి. దీనితో పాటే అహం యొక్క గ్రంథి తయారయ్యి చింతన తంత్రం యొక్క మాధ్యమంతో తన చైతన్యం యొక్క పరిచయము ఇస్తూ ఉంటుంది. చేతన యొక్క గుణము చింతన, చింతనయే సజీవత యొక్క చిహ్నముగా చెప్పబడుతూ ఉంది. ఆస్థ అనగా విశ్వాసము, నమ్మకము, ఆకాంక్ష, భావన, కల్పన, వివేచన మొదలైనవన్నీ కూడా ఉపభేదాలే, భేద ఉపభేదాలు. ప్రాణులు సాహసవంతులుగా భావిస్తూ ఉంటారు. అంటే సజీవంగా ఉన్నటువంటి వ్యక్తి నేను చాలా గొప్పవాణ్ణి, సాహసవంతుణ్ణి అని భావిస్తారు. పరాక్రమిగా, పురుషార్థిగా కూడా ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే దీని యొక్క స్థిరము అనేది ఉంటుందో ప్రతి భావన మహాప్రాణము కూడా ఉంటుంది. అల్ప ప్రాణము ఎప్పుడైతే కొద్దిగానే ప్రాణం ఉంటుందో ఏమీ చేయలేరు. అందుకని ఎవరైతే మహాప్రాణిగా ప్రతిభావంతుడుగా ఉంటారో వాళ్ళకే పని చెప్తూ ఉంటారు. అల్ప ప్రాణులుగా అంటే బలహీనంగా ఉన్నటువంటి వాళ్ళు, దీన దుర్బలంగా ఉన్న వాళ్ళ కూడా పిరికి వాళ్ళలాగా ప్రతి ఒక్క పనిని తిరస్కరిస్తూ ఉంటారు. మరి ఏదైనా పని చెయ్యాలి అంటే శక్తి కావాలి కదా, ప్రతిభ కావాలి, ఎనర్జీ ఉండాలి. అదే కనుక ఎనర్జీ లేకపోయినా భయస్థులైనా కూడా ఏ పనిని సరిగ్గా చేయలేరు. వైభవం ఉన్నా కూడా శక్తిశాలి ఆత్మలు ఏ సమర్థ కార్యక్రమాన్ని కూడా చేయలేరు. సమర్థ సౌభాగ్యంగా ఉండటాన్ని గుర్తే వైభవవంతులు అని. ఇలాగే వర్తమాన సమయంలో సువ్యవస్థ కూడా అలాగే ఉన్నది. భవిష్య ఉజ్వల ఏ రకంగా భూమిపైన అటు ఇటు పడిపోయి ఉన్నదో అనగా ఇసుక లేకుండా ఏ యొక్క ఏ యొక్క అండము అభిష్ట మాత్రంతో పొదగబడదు. ఏ విధంగా విశాలమైనటువంటి జలాశయంలో తన ఆవశ్యకత నీళ్లు ఉపలబ్ధం మాత్రంగానే నిండి ఉంటుంది. జలాశయం అంటే నది అయితే ప్రవహిస్తూనే ఉంటుంది, సముద్రం అయితే అనంతమైనటువంటి నీరు ఉంటుంది. అదేవిధంగా బ్రహ్మాండ వ్యాపి మహాప్రాణంలో కూడా ప్రాణము సాధనా ద్వారా తన సూక్ష్మ శక్తిలో ప్రాణతత్వంలో ఇంచిత్ మాత్రంలో ధారణ చేస్తూ తన చైతన్య పక్ష బలిష్టంగా తయారు చేస్తూ ఉంటుంది. చైతన్యమును బలిష్టం చేస్తూ ఉంటుంది. అది ప్రాణతత్వం కోరిక అనుసారంగానే అది చేయటం జరుగుతుంది. దీనితో శరీరం కూడా శోభ సమర్థత పెరుగుతుంది. ప్రాణము యొక్క సాధన సామాన్య వివిధ ప్రాణాయామ రూపంలో జనసామాన్యంలో అందుకనే ప్రచలితం చేయటం జరుగుతుంది. ప్రాణ సాధన అంటే ప్రాణాయామం తోటి ప్రజలందరూ కూడా మంచి ఊర్జాని, శక్తిని పొందుతారు. అందుకనే దీన్ని అనేక మంది చెయ్యాలనుకుంటారు. మీరు కూడా చూడండి, ఫ్రెష్ ఎయిర్లో ఉంటే ఊర్జా ఎనర్జీ బాగుంటుంది. కొండల ప్రదేశంలో ఎత్తైన స్థానంలోకి వెళ్ళినప్పుడు ఊపిరితిత్తుల నుండి ఊపిరితిత్తులు నిండుగా గాలి పీల్చినట్టయితే ఆ ప్రాణశక్తి ఊర్జా ఎనర్జెటిక్గా మన బాడీ మొత్తం కూడా వ్యాపిస్తూ ఉంటుంది. అందుకనే ప్రాణాయామం చెయ్యాలి అని అంటూ ఉంటారు. యథార్థమైనటువంటి ప్రాణ సాధన ప్రాణాయామ యొక్క క్రియ తప్ప మరి ఇంకొకటి లేదు. అంటే ప్రాణ ఊర్జా పెంచుకోవాలి అంటే ప్రాణాయామాన్ని మించినటువంటి సాధన ఇంకొకటి లేదు అని చెప్తున్నారు. కోరిక, భావన, సంకల్పము యొక్క విశేషతలని జోడించటంతో దీని యథార్థమైన విలువను, మహత్యాన్ని తెలుసుకోగలుగుతూ ఉంటారు, చెప్పగలుగుతూ ఉంటారు. అదేవిధంగా సామాన్య క్రియల యొక్క భావన కూడా జోడించటంతో సమర్థ పరిణామం ప్రస్తుతీకరణ జరుగుతుంది. భావనాహీనం అవ్వటంతో పూర్తి లాభాన్ని పొందలేరు. భావన మరియు సంకల్పం యొక్క చమత్కారంతో సర్వజ్ఞ చూపించగలుగుతారు, అనుభవము చేసుకోగలుగుతారు. ఒకే లాంటి క్రియలు చేయటంతో కూడా పరిణామం చాలా తేడాను చూడగలుగుతూ ఉంటారు. ఇలాంటి వ్యత్యాసాన్ని పరిశీలించకుండా చేయటంతో ఒకే నిష్కర్షని బయట పెడుతూ ఉంటారు. ఏకమాత్ర క్రియల ద్వారా పూర్తి చేయటంతో పర్యాప్తం కాదు. వారిలో భావన మరియు సంకల్పం యొక్క పుష్టి జోడించటం జరుగుతుంది, పరిణామం బయటపడుతుంది. ఇక్కడ సందిగ్ధం మే పెహల్వాన్ నుండి అధిక శ్రమ చేయటంతో దృఢంగా అవుతారు. లావుగా ఉన్న వాళ్ళందరూ అభ్యాసం లేకుండా పెహల్వాన్గా కాలేరు. అభ్యాసం చేస్తేనే వారి లోపల ఊర్జ, శక్తి అనేది ప్రబలమవుతూ ఉంటుంది. వాళ్లకు ఒక లక్ష్యం అనేది ఉంటుంది. నూట యాభై క్వింటాలు ఎత్తాలి అని, వంద కిలోలు లేపాలి అని. మరి కూలీ నాలీ చేసుకునే వాళ్ళు బస్తాలు మోస్తారు, ఇటుకల్ని మోస్తారు. వాళ్ళకి ఏ లక్ష్యము ఉండదు, పేరు రావాలి, ప్రఖ్యాతులు రావాలనేది. సామర్థ్యం అర్జితం, సామర్థ్యాన్ని పోగు చేసుకోవాలి, సాధన చెయ్యాలి అనేటువంటిది కూడా వారికి ఉండదు. కానీ వాళ్ళ డ్యూటీగా సంపాదించాలి, కష్టపడి తేనే డబ్బులు సంపాదించడం జరుగుతుంది అనే కారణంతో ఆ క్రియలతోటే సంకల్పము, భావన, సమావేశం అనేది కాగలుగుతారు. ఒక బలిష్టమైన బలిష్టమైన వ్యక్తిగా కావాలి అంటే వాళ్ళు లాభాన్నేమి పొందరు. కానీ పెహల్వాన్గా ప్రత్యేకమైనటువంటి క్రియలతోటి లక్ష్యం తీసుకొని ఆ భావనతోటి సంకల్పంతో అనుప్రాణితం అంటే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారో దీని ఫలస్వరూపంగా వాళ్ళు లక్ష్యాన్ని పొందటంలో సఫలీకృతం అవుతారు. ప్రాణ సాధనలో కూడా ప్రాణాయామం యొక్క క్రియ ఎక్కువ మహత్తమైనది. భావన, కోరిక, సంకల్పం. ప్రాతకాలంలో చూసినట్లయితే ఇది ఒక సాధనా విధానం. పూర్తి చేయటంతో ఒక వ్యక్తి చమత్కారి సమర్థవంతమైన ఊర్జాని ఆర్జించగలుగుతూ ఉంటారు. ఇక రెండోది విశేషమైన లాభం లేకపోయినా కూడా, సాధన లేకపోయినా కూడా కూలీలు ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. కూలీలు అంటే బస్తాలు మోయటం, మరి బరువులు ఎత్తటం జరుగుతూ ఉంది. సాధనలో పరిణామంలో పెద్ద తేడా ఏమీ మనకి కనిపించదు. వాళ్ళు పేరు ప్రఖ్యాతుల కోసం విశేషమైన కార్యక్రమంతో కండలు పెంచుతారు, అందరికీ ఎక్స్ ఎగ్జిబిషన్ చేస్తారు, ఇంతింత భారీ వస్తువులు ఈ పెహల్వాన్ ఎత్తుతున్నాడు అని. దీనితో భావన మరియు సంకల్పంలో అవినా అవ్వకపోయినా ఈ రూపంలో చెప్పగలుగుతూ ఉంటారు. ప్రాణ సాధన చమత్కారి పరిణామాల యొక్క వర్ణన యోగ గ్రంథాల్లో కలుస్తూ ఉంటుంది. ఇదే అనేకుల సిద్ధులకు కారణమవుతుంది. సమర్థ వంతులుగా అవ్వటానికి ఇది మాధ్యమంగా చెప్పబడుతూ ఉంటుంది. యోగుల్లో కూడా విలక్షణ సామర్థ్యం వికసితం అవ్వటం కోసం దీన్ని వర్ణన చేస్తూ ఉంటారు. చదువుకున్న వాళ్ళు వినిపిస్తూ ఉంటారు. మీరు కూడా చూస్తూ ఉంటారు కదా ఇలాంటి వాళ్ళ యొక్క ప్రకటనలు. ఇది సంకల్పయుక్తమైనటువంటి ప్రాణ సాధన యొక్క పరిణామం. వ్యక్తిత్వంలో ప్రాణం యొక్క సంచలనం చేస్తూ ఉంటారు. అనేకుల యొక్క శక్తులు తనకు తానే కొన్ని వికసితమవుతూ ఉంటాయి కూడా. యోగులు ఈ యొక్క లక్ష్యంతో అనేక రకాల సాధనాలను పరిచితం చేస్తూ ఉంటారు. ప్రాణశక్తి ప్రాణాయామము యొక్క విపులంగా సర్వత్రా కూడా నిండే ఉన్నది. ఇకపోతే సామాన్య జీవనధారి మానవులు ఈ యొక్క జ్ఞాన భండారాతోటి జీవన్ యాపన చేస్తూ ఉంటూ తమ యోగ్యతను అల్పమాత్రంగానే దాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అనగా బిందు బిందు కలిస్తే సముద్రం అయినట్టు, చుక్క చుక్క పడితే కుండ నిండుతుంది. అదేవిధంగా యోగి ప్రాణతత్వం యొక్క సంచయం మరియు అభివర్ధనం చెందుతూ ఉంటే కూడా వాళ్ళు డెవలప్ చేసుకుంటూ ఉంటారు. ప్రాణతత్వం యొక్క భౌతిక సఫలతకు కారణం అవుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రగతి కూడా ప్రాణతత్వం, ప్రాణఉర్జా చాలా అవసరం. భౌతిక జీవితంలో శక్తిశాలి వ్యక్తి సర్వత్రా అంటారు కదా, ప్రాణవాన్ వ్యక్తి కా సర్వత్ర వర్జస్వ ఉంటుంది అని. వ్యక్తిత్వం యొక్క ప్రబోధకం క్షమత తేలిగ్గా తమ అనుయాయులకు, సహయోగులకు మరియు సమర్థుల్ని చేసి సమర్థుల యొక్క అనుయాయుల యొక్క సంఖ్యను కూడా పెంచుతూ ఉంటుంది. ఇంకా మనము ఈ ప్రాణబలం ఎలా పనిచేస్తుంది, ఎలా ఊర్జా పెరుగుతూ ఉంది, ఏమేమి సాధనాలు ఉన్నాయి, వీటి గురించి మనము తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్తున్నటువంటి జ్ఞానము, వేద శాస్త్రాల సారము కూడా ఉన్నది.
అనంతభాయ్ ద్వారా లైవ్లో ఇవి చెప్పిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో తెలుగులో అనువదించబడిన ఈ యొక్క వీడియోలు మీ మొబైల్కి వస్తూ ఉంటాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూసినా మీకు అర్థమవుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.